నువ్వు వచ్చి అప్పటి వరకు ఉన్న అశాంతిని అలజడిని చేత్తో తీసినట్టు తీసేశావు. నీ అదృష్టం నాదైంది, నా దురదృష్టం నీదైంది.
అయ్యో, అంత మాట అనకండి.
ఆటుపోట్ల ప్రయాణం నాది ఉదయ.
ఈ ప్రయాణంలో మీరు ఒంటరి మాత్రం కాదు.
నిలుచుకోవడం గారి విషయంలో ఇది పూర్తిగా నిజమైంది. ఎందుకంటే చిన్నారులు ఆయన మీద చేసినటువంటి ఆ పాటకి నాట్యం చేస్తూ మంది వృద్ధుల్ని నేను అనాథల్ని చూసినట్టుగా చూడటం కాకుండా నేను దాన్ని ప్రత్యక్షంగా చూడటం జరిగింది ఒకసారి. అక్కడ ఉన్నవారందరినీ అంత ప్రేమగా చూస్తూ వాళ్ళందరికీ అన్నపానాదులు ఫలహారాన్ని ఎంతమందినో ఎన్ని రంగాలకు సంబంధించినటువంటి
యానం ప్రజల ప్రత్యక్ష దైవం మాన్యులు, మనందరి హృదయ వదాన్యులు.
వీళ్ళందరినీ కొంచెం వెనకాలండి మీరే. ఓకే.
మల్లాడి నాయకత్వం, మల్లాడి నాయకత్వం, మల్లాడి బడుగు బలహీన వర్గాల ఆశ జ్యోతి.
దాని సందర్భంగా ఈరోజు మనందరం ఇక్కడ సమావేశమయ్యి గురువు గారికి, మేడం గారికి మనందరం కూడా శుభాకాంక్షలు తెలియజేయడానికి మనం ఇక్కడికి వచ్చాం.
40 సంవత్సరాలు పూర్తయి మా వివాహం అయ్యి నా శ్రీమతి ఉదయలక్ష్మి నేను వివాహం జరిగి అమలాపురం వెంకటేశ్వర స్వామి టెంపుల్లో వివాహం చేసుకోవడం జరిగింది.
అందరూ చైర్స్లో కూర్చోవాలంటే డైరెక్ట్ గురుగారు మాట్లాడతారు లేవు.
స్నేహితుల సమక్షంలో సిద్ధాంత.
ఆరోగ్యంతో ఉండాలని, ఆ భగవంతుడు ఎప్పుడు కూడా వాళ్ళు సుఖంగా జీవించాలని, ఆరోగ్యంగా ఉండాలని మరి సభాముఖంగా తెలియజేస్తూ, మనకి ఈ ఆతిథ్యం ఇచ్చిన మరి ఆ పుణ్య దంపతులకు మరి ఒక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా నమస్కారం.
వివాహ మహోత్సవ సందర్భంగా ఇచ్చేసినటువంటి మల్లాడి కృష్ణారావు గారి అభిమానులందరికీ ఈ రోజున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటామండి. ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఆనందంగా సంతోషంగా ఆ ఇరువురు కూడా ఆ భగవంతుని కృప వల్ల ఆనందంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈ జన్మ అంతా మీ అందరికీ కూడా మంచి జరగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.
నేను వెళ్ళిపోయాను, ఆల్రెడీ ఇంటికి వెళ్ళిపోయాను.